శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి వ్యాసరచన పోటీలు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకల్లో భాగంగా బుధవారం నాడు రాష్ట్ర స్థాయి వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా నల్గొండ సమితి నుండి స్కూల్స్, ఇంటర్, డిగ్రీ కళాశాలలో 11 సెంటర్స్ను ఏర్పాటు చేసి పోటీలు నిర్వహించడం జరిగింది. పాఠశాల స్థాయి వారికి 8, 9, 10 తరగతులకు కృతజ్ఞత పరిపూర్ణ జీవనమునకు మార్గం అనే అంశం మీద, కళాశాల స్థాయి ఇంటర్, డిగ్రీ వారికి వర్తమానంలో మన నడవడి మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది అనే అంశంపైన పోటీలు నిర్వహించారు. కాగా దాదాపు అన్ని స్కూల్స్, కాలేజీల్లో కలిపి 449 మంది విద్యార్థిని విద్యార్థులు పోటీలకు హాజరైనారు. ఈ పోటీలో పాల్గొన్న విద్యార్థులకు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మొదటి ముగ్గురు విజేతలకు ప్రశంసా పత్రాలు మరియు బహుమతులు ఇవ్వనున్నారు. రాష్ట్ర స్థాయిలో మొదటి విజేతగా నిలిచిన వారికి స్వర్ణ పతకం అందజేయబడును. ఈ కార్యక్రమంలో నల్గొండ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ పొన్నా విశ్వేశ్వర్, సమితి సభ్యులు కొరివి రాము, మోషం శోభ, కంచర్ల విజయారెడ్డి, చీదెల కృష్ణవేణి, ఉట్కూరి నాగేశ్వరరావు, జగదీష్ కుమార్, నాంపల్లి మురళయ్య, బైరు నరసింహ, కొరివి యాదగిరి ఇన్విజిలేటర్లుగా పాల్గొన్నారు.
ఎలా రాశారంతా? ఎగ్జామ్ ఎలా వచ్చింది? అందరు మంచిగా రాసారా? మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం పెడితే రాస్తారా? సూపర్.